Dhootha Media, power of news.
Welcome to Dhootha Media. మన జీవితంలో అత్యంత విలువైనవి సంబంధాలు. మన మిత్రులు, కుటుంబం, భార్యాభర్తల బంధం, తోటి సహచరులు, ఇవన్నీ మనకు జీవితం గడపటానికి, ఆనందాన్ని పొందటానికి, కష్టాలను ఎదుర్కోవటానికి బలాన్నిస్తాయి. ప్రతి బంధం మన జీవితంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. స్నేహం మన హృదయానికి వెలుగునిస్తుంది. నిజమైన స్నేహం ఎల్లప్పుడూ సహాయం, మద్దతు, విశ్వాసంతో ఏర్పడుతుంది. కుటుంబ బంధాలు మనకు స్థిరత్వం, భరోసా, ప్రేమను ఇస్తాయి. భార్యాభర్తల బంధం మన జీవితానికి సంతృప్తి, ఆనందం కలిగిస్తుంది. కానీ ఈ బంధాలు ఎల్లప్పుడూ స్థిరంగా ఉండవు. చిన్న తప్పులు, అపార్థాలు, అహంకారం ఈ బంధాలను దూరం చేస్తాయి. సంబంధాలకు పునాది నమ్మకం. నమ్మకమే బలమైన బంధానికి మూలం. నిజాయితీ, స్పష్టతలు కూడా చాలా అవసరం. ఎక్కడైనా అబద్ధం, మోసం ఉంటే బంధం ఎక్కువ కాలం నిలవదు. అయితే ఈ బంధాలను కాపాడుకోవటానికి ఆచార్య చాణక్యుడు కొన్ని సలహాలు ఇచ్చాడు. అవి ఎల్లప్పుడూ నిజం చెప్పాలి, మన ఆలోచనలను హృదయపూర్వకంగా వ్యక్తం చేయాలి. నిజాయితీ బంధానికి శక్తివంతమైన బలాన్ని ఇస్తుంది. సంబంధాలు దూరం కావటానికి మరో కారణం స్వార్థం. ఒకరు కేవలం తనకే లాభం కావాలని, తనకే సంతోషం కావాలని ఇతరుల భావాలను గౌరవించకపోతే ఆ బంధం నెమ్మదిగా క్షీణిస్తుంది. నిజమైన బంధంలో పరస్పర గౌరవం, సహాయం, అర్థమయ్యే విధంగా ఆలోచించటం తప్పనిసరి. చాణక్యుడు నిస్వార్థతను ప్రతి బంధానికి మౌలిక లక్షణం అని పేర్కొన్నారు. కోపం కూడా బంధాలపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. ఒక చిన్న కోపం, ఇతరులను బాధించే మాటలు ఏ బంధానికైనా ప్రమాదకరంగా ఉంటాయి. మధురమైన మాటలు, ప్రేమతో మాట్లాడడం, సహనంగా ఉండటం బంధాలను బలపరుస్తాయి. చాణక్యుడు మధురమైన మాటలను పెద్ద ఆస్తి అని చెప్పారు. ఇవి ఏ సమస్యనైనా పరిష్కరించగలవు. గౌరవం లేకపోవటం కూడా బంధాలను దూరం చేస్తుంది. ప్రతి వ్యక్తి తన గౌరవాన్ని పొందాలని కోరుకుంటాడు. బంధంలో గౌరవం, నమ్మకం లేకపోతే ప్రేమ, సాన్నిహిత్యం కూడా తగ్గిపోతాయి. బంధాలను నిలుపుకోవటానికి గౌరవం అత్యంత కీలకం. మరొక పెద్ద సమస్య ఏంటంటే అంచనాలు ఎక్కువగా పెట్టుకోవటం. మనం ఇతరులపై ఎక్కువ ఆశలు పెట్టుకున్నప్పుడు అవి నెరవేరని సమయంలో నిరాశ, అసహనం, దూరం వస్తాయి. బంధాలను బలంగా ఉంచాలంటే తక్కువ అంచనాలు, సహనం, అలాగే ఒకరి స్థితిని మరొకరు అర్థం చేసుకోవటం అవసరం. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, చాణక్యుడు చెప్పిన ముఖ్యమైన సూచనలు ఏంటంటే నిజాయితీతో ఉండటం అంటే ఎల్లప్పుడూ నిజం చెప్పటం, సహనంతో వ్యవహరించటం అంటే ఇతరుల లోపాలను అర్థం చేసుకోవటం, కోపాన్ని నియంత్రించుకోవటం, గౌరవం ఇవ్వటం. ప్రతి బంధంలో పరస్పర గౌరవం ఉండాలి. నిస్వార్థత, ఇతరుల కోసం కృషి చేయటం, ప్రేమ చూపటం, అంచనాలను తగ్గించటం, ఎక్కువ హోప్స్ పెట్టుకోకూడదు. ఇవి పాటిస్తే మనం ప్రతి బంధాన్ని దీర్ఘకాలం బలంగా ఉంచొచ్చు. స్నేహం, ప్రేమ, కుటుంబ బంధం మన జీవితంలో సంతోషం, శాంతి, మద్దతును ఇస్తాయి. ప్రతిరోజు చిన్న ప్రయత్నాలతో బంధాలను బలంగా ఉంచొచ్చు.
ఒకరి అభిరుచిని గౌరవించటం, సహాయం చేయటం, మధురమైన మాటలు ఉపయోగించటం, దయ చూపించటం, ఇవన్నీ బంధాలను పునరుద్ధరించే మార్గాలు. చివరిగా చెప్పాలంటే బంధాల శక్తిని మనం మన మాటల్లో, మన ఆలోచనల్లో, మన పనుల్లో కాపాడాలి. చాణక్యుడు చెప్పిన సూత్రాలను ప్రతిరోజు ఆచరించటం ద్వారా మన జీవితం సంతోషకరంగా, బలంగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి Dhootha media.
For more updates, please subscribe Dhootha Media.